Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి ఇప్పుడు కొత్త భయం పట్టుకుంది. Janasena పార్టీకి ఎవరైనా విరాళాలు ఇస్తే వాటిని తీసుకునేందుకు కూడా పవన్ కల్యాణ్ జంకుతూ ఉన్నారు. ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో tdp తో Janasena పొత్తు నేపథ్యంలో పలువురు డబ్బున్న వాళ్ళు పవన్ కళ్యాణ్కు చెక్కుల రూపంలో విరాళాలు ఇస్తున్నారు. వాటినైతే చాలా వరకు ఇప్పటికే Janasena తీసుకుంది. అయితే అలా చెక్కులు ఇచ్చిన వారు ఆ తర్వాత తమకు టికెట్లు ఇవ్వండి అంటూ అడుగుతున్నారు. పార్టీలో చేరకుండానే డొనేషన్లు భారీగా ఇచ్చి చెక్కుల రూపంలో ఇచ్చి అది కూడా ఆ తర్వాత టికెట్ ఇవ్వండి అని అడుగుతూ ఉన్న నేపథ్యంలో పవన్ కల్యాణ్ ఈ పరిస్థితినంతా సమీక్షించుకున్నారు పార్టీలో కీలకమైన నేతలతో. ఇలా చెక్కులు ఇచ్చి ఆ తర్వాత పార్టీలో చేరకుండానే టికెట్ ఇవ్వండి అని అడుగుతున్న వ్యక్తులపై పవన్ కళ్యాణ్కు అనుమానాలు బయలుదేరాయి. పార్టీలో చేరకుండానే వీళ్ళు టికెట్లు అడుగుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు అంటే ఫ్యూచర్లో Janasena ను బదనాం చేసేందుకు ఏదో కుట్ర చేస్తున్నారు అన్న అనుమానంతో పవన్ కల్యాణ్ ఉన్నారు. పైగా ఈ చెక్కు రూపంలో విరాళాలు తీసుకున్నప్పుడు ఒకవేళ వాళ్ళు టికెట్ అడిగితే ఇవ్వలేకపోతే వాళ్ళు బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడినప్పుడు తాము ఫలానా చెక్కు రూపంలో ఇచ్చామని కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చెక్కు రూపంలో తీసుకోవడానికి కూడా పవన్ కల్యాణ్ ఏమన్నా ఇబ్బంది పడుతూ ఉన్నారా? క్యాష్ రూపంలో అయితే సాధారణంగా అయితే క్యాష్ రూపంలో ఇచ్చేసారనుకోండి, ఊరికే మేము ఇచ్చామని చెప్పుకోవడానికి ఉంటుంది కానీ ఎవిడెన్స్ ఉండదు. అదే చెక్కు రూపంలో ఇచ్చి ఆ తర్వాత టికెట్ ఇవ్వకపోతే వాళ్ళు ఎదురు తిరిగితే పలానా చెక్ నెంబర్ కూడా తాము ఇచ్చాము, డ్రా చేసుకున్నారు డబ్బులు అని చెబితే Janasena కు ఇబ్బంది ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏమైనా చెక్ రూపంలో కాకుండా క్యాష్ రూపంలో ఏమైనా విరాళాలు తీసుకునే అవకాశం కూడా ఆలోచిస్తారా అన్నది కూడా చూడాలి. ఈ నేపథ్యంలోనే అలా చెక్కులు ఇచ్చి విరాళాలు ఇచ్చి టికెట్లు అడుగుతున్న కీలకమైన వ్యక్తులకు సంబంధించిన చెక్కులను తిరిగి రిటర్న్ చేయాల్సిందిగా పార్టీ కార్యాలయాన్ని పవన్ కల్యాణ్ ఆదేశించారు. ఆ చెక్కులు తమకు వద్దు అని చెప్పేశారు. పార్టీలోని కీలక నేతలతో సమీక్షించిన తర్వాత Janasena పైన కుట్రలో భాగంగానే ఈ వ్యవహారం అంతా నడుస్తోంది అని పవన్ కల్యాణ్ ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా చెబుతూ ఉన్నారు. చెక్కులు ఇచ్చిన వారిలో కొందరి వ్యక్తిత్వాలను, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ను చెక్ చేసిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్కు ఈ భయం మరింత పెరిగింది అని అయితే చెబుతున్నారు. ఆ నేపథ్యంలోనే చెక్కుల్ని రిటర్న్ చేస్తున్నట్టుగా చెక్కులు ఇచ్చిన వాళ్ళకి ఫోన్ చేసి మీ చెక్కుల్ని వెనక్కి పంపిస్తున్నామని Janasena పార్టీ కార్యాలయం కూడా చెబుతోంది.